శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళతయోః స్మృణాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येषाమిందివరస్యామో హృదయస్తు జనార్దనః వదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం హిజే భవరోగిణాం శ్రీయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయాం పగిడిపాల గోత్రోద్భవస్యాం ప్రదీప్ కుమార నామధేస్యాం రేణుకానాంనీం హిమాంశు నామధేస్యాం రుద్రాంశ నామధేస్య సహ కుటుంబానాం తదః పగిడిపాల గోత్రోద్భవస్య కృష్ణా నామధేస్య మంగమ్మ నామ్నీం రాము నామధేస్య మంజులా నామ్నీం సహ కుటుంబానాం తదః మదమంతుల గోత్రోద్భవస్య తిరుపతయ్య నామధేస్య నరసింహ నామధేస్య సైదులు నామధేస్య స్వప్నా నామ్నీం శిరీషా నామ్నీం శివా నామధేస్య సహ కుటుంబానాం తదః పగిడిపాల గోత్రోద్భవస్య యాదగిరి నామధేస్య వందనా నామ్నీం ప్రణయ్ నామధేస్య నందినీ నామ్నీం సహ కుటుంబానాం తదః వశిష్ఠ గోత్రోద్భవస్య సుధీర నామధేస్య సహ కుటుంబానాం తదః. అంతేనా స్వామి? మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయఆయురారోగ్యం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరం త్రిపుణమః పుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు. తదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. సదాశివాయ నమః. శ్రీమన్మః పుణ్యలింగేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. పుష్పాన్ని సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా దేవీ మాచమంత దేవాస్తాం విశ్వరూపాభజం ధ్యానమంద్రే యమోజం దహానతే నర్భాగస్మాం శుభశస్వతేదయం ముహూర్తస్సు ముహూర్తస్సు అజమి పరుగ్యమంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమద్రమధ గోత్రోద్భవస్యాం పగిడిపాల గోత్రోద్భవస్యాం. పట్టుకొని ఉండండి అలాగే.
పగిడి బాలగోత్రోద్భవస్య కీర్తిశేషులు శిఖలం భట్ల పాండయ్య కరుణామదేశ వర్ధంతి సందర్భేన పుష్పపూజ అంచకరిష పరలోక ప్రాప్త్యర్థం స్వర్గలోక ప్రాప్త్యర్థం శ్రీ మహాపరలోక నివాసాన్ని నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తివర్గం సమర్పయామి పాద్యోపాద్యం సమర్పయామి సువర్ణవర్ణగచిత సింహాసనం సమర్పయామి కేశుద్ధాచమనీయం సమర్పయామి శ్రీ మహాప్రలోక నివాసనే నమో నమః ఇతి వస్త్రికం సమర్పయామి. శ్రీగంధం ధారయామి గంధస్యోపరి హేలంకరణార్థం అక్షతాని సమర్పయామి పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం కాలకాలాయ నమః, విరూపాక్షాయ నమః, నీలకంఠాయ నమః, మృత్యుంజయాయ నమః, సర్వేశ్వరాయ నమః. కీర్తిశేషులు శిఖలం పట్ల పాండయ కరధిష్టాన దేవతాభ్య నమో నమః ఇతి పుష్పాన్ని సమర్పయామి. నమస్సమాంజలిం సమర్పయామి. ఘోరేభ్య ఘోరేభ్య ఘోరఘోరధరేభ్యః సర్వేభ్య సర్వధరవేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం శ్రీ మహాప్రళయనివాసనే నమో నమః. నందకర్పూరదివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మధ్యస్థంతలైనటువంటి యొక్క ఆరు వందల మంది అనాథల బగిలకు ఈరోజు అనగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వయుజ మాసము పుణ్యతిథి పుణ్యనక్షత్రము ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మిర్యాలగూడ వాస్తవ్యులు పగిడిపాల గోత్రోద్భవిష్యులు కీర్తి శిష్యులు శిఖలం పట్ల పాండయ్య గారి యొక్క వరదంతి సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు శిఖలం పట్ల ప్రదీప్ కుమార్ గారి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తి శిష్యులు శిఖలం పట్ల పాండయ్య గారి యొక్క వర్ధంతి సందర్భముగా వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ శిఖలం పట్ల ప్రదీప్ కుమార్ గారు కుటుంబ సభ్యులు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
నమస్కారం అండి, నా పేరు ప్రదీప్ కుమార్. మేము మిర్యాలగూడ నుంచి వచ్చినాము. మా నాన్నగారి సంవత్సరికం పేరు మీద అమ్మ నాన్న అనాథాశ్రమంలో అన్నదానం జరిపించాలని కోరుకొని వచ్చి చేసినాము. చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకనంటే రికవరీ అయ్యి రెండు వేల మంది వరకు వాళ్ళ ఇళ్ళకు చేరడం, ఇప్పుడు స్టిల్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని మెయింటైన్ చేయడం, రోజుకి దరిదాపు నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి అందరి కడుపులు నింపి హెల్త్ పరంగా చూసుకుంటూ మెయింటైన్ చేస్తున్న ఈ సంస్థకి చాలా కృతజ్ఞతలు అండి. మేము ఇక్కడ ఈరోజు ఇలా పార్టిసిపేట్ చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఈ చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకి రావడము, మా మాకున్న అకేషన్కి మేము ఇక్కడ ఉన్న మతిస్థిమితం లేని వీళ్ళకి అన్నదానం చేయడం చాలా సంతోషకరం. అలాగే వీళ్ళ దగ్గర నుంచి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు రోడ్ల మీద మతిస్థిమితం లేక చాలామంది బాధపడుతున్న వాళ్ళని వీరు సేద తీర్చి వాళ్ళ దగ్గరికి తీసుకొని వాళ్ళకి హెల్త్ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి చిన్నపిల్లలాగా వాళ్ళని సమకూరుస్తూ వాళ్ళని మంచిగా వాళ్ళ హెల్త్ బాగా బాగా అయ్యేటట్టు చూసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళకి పంపించడం చాలా ఆనందకరం. ఇలాగే మాలాగే మీరు చాలామంది ఇంకా ముందుకొచ్చి వీళ్ళకి సాయం చేసి చేయి చేయి కలిపితే వీళ్ళని చాలామందిని మనం ఆదుకునే వాళ్ళం అవుతాము. భగవంతుడు డైరెక్ట్గా మనకి ఎక్కడా కనిపించడు. ఇలాంటి పనులు చేయడం వల్ల, ఇలాంటి వాళ్ళకి సాయం చేయడం వల్లనే వీళ్ళలోనే మనకు భగవంతుడు అనేవాడు కనిపిస్తాడు. ఇలాంటి మంచి పనులు చేస్తూ వీళ్ళకి మంచి సహాయం చేస్తూ వీళ్ళని మంచిగా ఆదుకోవాలని చాలామంది ముందుకొచ్చి వీళ్ళకి సహాయం చేసి ఇలాంటి మతి స్థిమితం లేని వాళ్ళని వాళ్ళకి మంచి జీవితాన్ని ప్రసాదించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you Amma Nanna trust.
Amma Nanna Anada Ashramam నా అంటూ ఎవరూ లేని ఆరు వందల మంది అనాథులకు రక్షణాలయం, అభాగ్యుల ఆకలి తీర్చే అన్నపూర్ణాలయం. కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమం వేళ పూజలు చేసి అనాథులకు అన్నదానం చేసి ఆరు వందల మంది ఆకలి తీర్చి మీ కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతి కలిగించి వారి ఆశీస్సులు పొందారు.